హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియో వచ్చేసి mouniamavasya అంటే ఏమిటి, mouniamavasya యొక్క ప్రాధాన్యత ఏంటి అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఒకసారి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు. mouniamavasya అనగా ప్రతి ఏటా పుష్యమాసం ఆఖరి రోజున వచ్చే అమావాస్యను సర్వేషాం అమావాస్య అని, chollangi amavasya అని, mouniamavasya అని, దీనినే పుష్యమాస అమావాస్య అని కూడా అంటారు. మౌని అనగా మౌనం అని అర్థం. ఏడాది పొడవునా మొత్తం పన్నెండు అమావాస్యలు వస్తాయి. వాటిలో చొల్లంగి అమావాస్యకు అత్యంత ప్రాధాన్యత ఉందని పండితులు సూచిస్తున్నారు. ముఖ్యంగా పితృదోషాలు తొలగిపోవాలంటే, వారి ఆశీస్సులు లభించాలంటే ఈ అమావాస్య చాలా ప్రత్యేకమని చెబుతారు. సాధారణంగా ప్రతి అమావాస్య రోజు పితృదేవతల ఆశీర్వచనం కోసం తర్పణాలు విడుస్తారు, పిండ ప్రదానాలు చేస్తారు, దాన ధర్మాలు, అన్నదానాలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాలకు అన్ని అమావాస్యల కన్నా మౌని అమావాస్యకు అత్యంత ప్రాధాన్య ప్రాధాన్యతనిస్తారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి ఇరవై తొమ్మిది బుధవారం రోజున mouniamavasya వచ్చింది. ఈరోజు శ్రీ మహావిష్ణు ఆరాధన చేయడము, భాగవత పారాయణ చేయడము శుభకరం. ఈరోజు ఆచరించే దాన ధర్మాలు అంతులేని ఫలితాన్ని ఇస్తాయి. ఈరోజు చేసే పూజ, ఉపవాసము కుటుంబం అభివృద్ధికి దోహదం కూడా చేస్తాయి. mouniamavasya రోజు చేయవలసినటువంటి ముఖ్యమైన పనులు. mouniamavasya రోజు సముద్ర స్నానం విశేష పుణ్యఫలాన్ని ఇస్తుంది. mouniamavasya రోజు సముద్ర స్నానం ఆచరిస్తే సకల దోషాలు నశిస్తాయని చెబుతారు. సముద్ర స్నానం కుదరని వారు నదీ స్నానం చేసిన అత్యుత్తమం. అయితే ఈ ఏడాది కుంభమేళా సందర్భంగా అక్కడ స్నానం ఆచరిస్తే మంచి ఫలితం లభిస్తుంది. పితృదోషం పోవాలంటే chollangi amavasya mouni amavasya రోజు మీ పూర్వీకులను స్మరించుకొని సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. రాగి పాత్రలో ఎర్రటి పూలను నీటిలో కలిపి ఈ నీటితో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. mouniamavasya రోజు రావి చెట్టును పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయని, సకల సౌఖ్యాలు సిద్ధిస్తాయని విశ్వాసం. అంతేకాదు, రావి చెట్టు త్రిమూర్తులకు ప్రతిరూపంగా భావిస్తారు కాబట్టి ఈరోజు రావి చెట్టుకి నీటిని సమర్పించి అక్కడ దీపం వెలిగించాలి. అంతేకాకుండా చెట్టు చుట్టూ దారాలు చుడుతూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడం ఇంకా శుభకరం. రెండవ ముఖ్యమైనటువంటి విషయము, mouniamavasya రోజు నువ్వులు కానీ నువ్వులతో చేసిన వస్తువులను కానీ దానం చేయడం వలన శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. దుప్పటి, ఉసిరికాయలు, నల్లటి వస్త్రాలను దానం చేస్తే పితృదోషాలు, గ్రహదోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు.
ఈ mouni amavasya రోజు ఉపవాసం ఉండడము, మౌనంగా ఉండడం వల్ల పూర్వీకులకు మోక్షం లభిస్తుంది. చేసిన పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. అమావాస్య రోజు పూర్వీకులు తమ వంశస్థులను కలిసేందుకు వస్తారని గరుడ పురా పురాణంలో చెప్పబడింది. ఈరోజు ఆకలితో మీ ఇంటి ముందుకు వచ్చిన వారిని ఖాళీ చేతులతో పంపకుండా ఏదైనా వారికి కావలసిన సహాయం అందించి పంపించగలరు. అనగా వారిని ఖాళీ చేతులతో పంపకుండా ఆహారం పెట్టి అవకాశం ఉంటే వస్త్రదానం కూడా చేయవచ్చు. ఈరోజు చేయకూడని ముఖ్యమైన పనులు ఏంటి అని అంటే మూగజీవులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ హింసించరాదు. ఈ రోజే కాదండి, ఏ రోజు కూడా మూగజీవులను హింసించకూడదు. వాటికి ఆహారం ఇస్తే ఇవ్వండి, లేదంటే లేదు, కానీ హింసకు పాల్పడవద్దు. ఆవులు, కుక్కలు, కాకులకు ఆహారం అందించడం ముఖ్యం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, కానీ ఏదో ఒకటి చేయండి.